How many place visit in India?
In Delhi, Jaipur, Agra.
Okay. నేను మరి బాగుందా? యూపీ బేల్ పూరి అంట. బేల్
కాశీ విశ్వనాథుడి గుడికి అయితే వెళ్తున్నాను. మొత్తం అటువైపు ఇటువైపు చూడండి, మొత్తం ఎలాగ షాప్స్ ఉంటాయి, ఫుల్ హడావిడిగా ఉంటుంది రోడ్డు అంతా.
ప్లేట్ ఏకీ పీస్ టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. ఆలు టిక్కీ అన్ని రకాలు వేసాడు.
కాశీ విశ్వనాథుడి గుడికి వెళ్ళాలంటే ఈ గేట్ నెంబర్ 4లో వెళ్ళండి, చాలా తొందరగా దర్శనం అయిపోద్ది. డైరెక్ట్గా గుడి లోపలికి వెళ్ళిపోతారు ఇటువైపు నుంచి అయితే.
మనం ఎక్కడైనా చూసామా టూ వీలర్స్ పార్కింగ్ కోసమే ఇంత పెద్ద బిల్డింగ్ ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ఉందా? వారణాసిలో ఉంది.
పైన ఆకాశాన్ని చూస్తే ఇది రియలా లేకపోతే ఏదైనా గ్రాఫిక్స్లా ఉంది. బాయ్ బాయ్ వారణాసి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది.
Hello guys, welcome to my channel Redon vlogs. I'm Kranthi from Varanasi. కాశీలో ఉన్న ఈరోజు లాస్ట్ డే. ఇదిగో నారద్ ఘాట్లో ఉన్న ప్రజెంట్ అయితే కాశీ టెంపుల్ కూడా ఒకసారి వెళ్ళి లైవ్ స్పర్శ దర్శనం చేసుకొని వచ్చేస్తాను. ఫస్ట్ డే చేసుకున్నాక స్పర్శ దర్శనం బాగుంది. ఇంకా మధ్యలో కాశీని ఎక్స్ప్లోర్ చేశాను. ఇంకా ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఒకసారి ఇంకోసారి వెళ్ళి దర్శనం చేసుకొని vijayawada బయలుదేరిపోతా. ఓకేనా? ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయడం మర్చిపోకండి గైస్. ఫస్ట్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫుల్ టూర్ ప్లాన్ అయితే తొందరలోనే వచ్చేస్తుంది. మొత్తం ఫుల్ టూర్ ప్లాన్ తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళాలి కాశీ, తక్కువ బడ్జెట్లో ఎలా కంప్లీట్ చేయాలని మొత్తం చెప్తాను. ఓకే, ఇంకా వీడియో మొత్తం చూడండి. Let's go.
ఇదంతా కాశీ షాపింగ్ సెంటర్. మన vijayawadaలో బీసెంట్ రోడ్లా ఉంటుంది సేమ్ అలాగే, కాకపోతే రోడ్లు కానీ మొత్తం సైడ్స్ లైటింగ్స్ కానీ అద్దరిపోద్ది, ఒక రేంజ్లో ఉన్నాయి. అలాగే విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళేది కూడా ఇదే రోడ్డు మొత్తం.
ఘాట్ల దగ్గర అక్కడి నుంచి ఒక రూట్ ఉంది, ఇక్కడ నుంచి ఒక రూట్ ఉంది. అది గేట్ 1, ఇది గేట్ 2. లోపలికైతే అలౌడ్ ఉంది కానీ కొంచెం దూరం వరకు క్యామ్ అలౌడ్ ఉంటుంది, తర్వాత అలౌ చేయరు.
మీరు లోపలికి రాగానే విశాలాక్షి అమ్మవారు, వారాహి అమ్మవారు గుడి ఉంటుంది. ఈ రోడ్లో వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఆ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే వారాహి మాత టెంపుల్, విశాలాక్షి మాత టెంపుల్ అన్నీ వస్తాయి. ఇలా ఇటువైపు స్ట్రైట్గా వెళ్తే విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళిపోతాం. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం సైడ్స్ అటువైపు ఇటువైపు మాత్రం మొత్తం షాపింగ్ సెంటర్సే. ఏది కొనుక్కోవాలని కూడా కొనుక్కోవచ్చు. ఇదిగోండి మొత్తం బెనారస్ పట్టు చీరలు. అసలు కాశీకి ఇంకో పేరే బెనారస్. బెనారస్ పట్టు చీరలు, అన్ని చీరలు చాలా తక్కువ ప్రైస్ అంటారు ఇక్కడ. షాపింగ్ సెంటర్ కూడా చూపిస్తాను, షాపింగ్ మాల్స్ మొత్తం చూస్తూ ఇది మొత్తం చూసుకుంటూ మనం విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళొచ్చు. లోపలికైతే క్యామ్ అలౌ చేయరు, కొంత దూరం వరకు అలౌ చేస్తారు. ఎక్కడి వరకు అలౌ చేస్తారు అక్కడ వరకు అయితే మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. చూడండి చుట్టూ షాప్స్లో ఆ మొత్తం ఆడవాళ్ళ చీరలు అవే ఉన్నాయి కదా. ఇటువైపు ఆడవాళ్ళకి సంబంధించిన గాజులు కానీ ఇయర్ రింగ్స్ కానీ అవే ఉన్నాయి. చాలా షాప్స్ ఉన్నాయి. షాపింగ్ చేసుకోవడం మాత్రం మంచి ప్లేసు, చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి మళ్ళీ ఇక్కడ, పర్వాలేదు.
వావ్, చిన్నప్పుడు పల్లెటూరులో మనకు దొరికే కదా చిన్న చిన్న బోట్లు అంటాం. మీకు గుర్తున్నాయా? గుర్తుంటే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. ఇవి ఎక్కడా దొరకవు, ఇక్కడ కనిపిస్తున్నాయి.
సాక్షి వినాయకుడి టెంపుల్.
ఇక్కడ సాక్షి వినాయకుడి గుడి పక్కనే ఉంటుంది. అదిగోండి సాక్షి వినాయకుడి గుడి. ఇక్కడ చూడండి చాలా రకాల రుద్రాక్షలు ఉన్నాయి, దండలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ గుడి లోపలికి వెళ్ళాలంటే మీరు చెప్పులైనా ఫోన్లైనా ఏదైనా సరే ఇక్కడ పెట్టి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఇది ఒక బిజినెస్ జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు ఏదైనా పెట్టుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆ స్వీట్ బాక్స్ ఏదైనా తీసుకోవాలి. అది 150 రూపీస్ తీసుకుంటున్నారు. తీసుకుంటేనే వాళ్ళు మన చెప్పులు కానీ ఫోన్ కానీ వాళ్ళ లాకర్స్లో పెట్టుకుంటున్నారు. అదే వీళ్ళ గుడికి సంబంధించిన లాకర్స్ కావాలంటే మనం గేట్ నెంబర్ 4 సైడ్ వెళ్ళాలి. అది కూడా చూపిస్తాను ఒకసారి. ఇదే లాస్ట్. ఇక్కడ నుంచి అదిగోండి సెక్యూరిటీ ఉన్నారు ఇక్కడ పోలీసులు. ఇంకా లోపలికైతే అలౌడ్ ఉండదు, క్యామ్ ఇక్కడ వరకు అలౌ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ కూడా లాకర్స్ ఉన్నాయి చూసారా. ప్రతి ఒక్కరిది అదే బిజినెస్. ఇది మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే అంశమే. ఈ గేట్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. ఫుల్ రష్గా ఉంది అసలు, ఎంతమంది ఉన్నారు చూడండి అసలు జనాలు. ఇంకా నెక్స్ట్ గేట్కి వెళ్దాం ఒకసారి. ఇంకా kashi streets మొత్తం రోడ్లన్నీ చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉన్నాయి ప్లేసెస్ మాత్రం. పక్కన షాపింగ్ మాల్స్ మాత్రం అదిరిపోయినాయి చూడండి. అన్నీ చీప్, 50 100 50 100 నడుస్తున్నారు. ఇంకా చాలా చూపిస్తా, వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
గ్వాలియర్ సర్కిల్.
కొంచెం సేపు అయితే వర్షం కుమ్మేసింది. వర్షం అలా ఉంది, వేడి కూడా అలా ఉంది. ఈ టైంలోనే ఎలా ఉందంటే ఏప్రిల్ మే ఆ టైంలో మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది వేడి. మంచి సీజన్ అయితే సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి మార్చి వరకు మంచి సీజను, కొంచెం కూల్ క్లైమేట్ ఉంటుంది. ఆ టైంలో అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇది గేట్ నెంబర్ 1. గ్వాలియర్ నుంచి వస్తుంటే గేట్ నెంబర్ 1 ఉంది ఇటువైపు. ఇటు వెళ్తే మణికర్ణిక ఘాట్ వస్తుంది.
ఇదంతా గేట్ నెంబర్ 4 చూడండి. లోపల దేవాలయం కూడా కనిపిస్తుంది. కొత్తగా ఏర్పాటు చేసింది, బాగా డెవలప్ చేసిన గేట్ నెంబర్ 4 ఇదే. ఇటు నుంచి వెళ్తే కనుక మీకు చాలా తొందరగా దర్శనం అయిపోతుంది. ఎప్పుడైనా స్పర్శ దర్శనం ఈవినింగ్ 4:30 నుంచి 6:30 వరకు, లేకపోతే 5 to 7 2 hours ఇస్తారు. ఆ టైంలో మీరు వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా ఈ గేట్ నెంబర్ 4కి రండి. ఎక్కడి నుంచి వెళ్తే డైరెక్ట్గా టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు, ఈజీగా దర్శనం అయితే అవుతుంది.
Gate number 4.
అలాగే లాకర్స్ కూడా ఇటువైపే ఉన్నాయి. మీరు ఏదైనా ఫోన్లు కానీ చెప్పులు కానీ ఏదైనా పెట్టుకోవాలంటే గేట్ నెంబర్ 4లోంచి వెళ్తే పక్కనే గవర్నమెంట్ లాకర్స్ ఉంటాయి, దేవాలయానికి సంబంధించినవి, అవి యూజ్ చేసుకోండి. అదే మీరు గేట్ నెంబర్ 2 నుంచి కానీ 1 నుంచి కానీ అటువైపు వెళ్తే మాత్రం షాప్స్లో ఏదైనా షాప్లో పెట్టుకోవాల్సిందే. వాళ్ళకు 150 రూపీస్ పే చేసి మీరు స్వీట్ కానీ ఏదైనా పువ్వులు కానీ తీసుకొని గుళ్ళో ఇవ్వడానికి తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా అవి తీసుకుంటేనే వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే పెట్టుకోరు. ఇటు నుంచి వెళ్తే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయిపోద్ది, ఇది బెటర్.
పోలీస్ సెక్యూరిటీ మాత్రం ఒక రేంజ్లో ఉంది.
కాశీలో బేల్పూరి అయితే టేస్ట్ చేస్తున్నాను. ఆ తయారీ విధానం ఎలా ఉంటుందో చూడండి, అదిరిపోతుంది. మొత్తం చూపిస్తా చూడండి.
ఆలు,
हाँ, आलू है, टमाटर है, मसाला है, 3 किस्म का मसाला जाता है।
టమాటా, మస్. ఓకే
हाँ, और ये प्याज जाता है, और नमकीन जाता है 4-5 किस्म का।
ఓకే ఓకే.
और ये मम्मी का हाथ का बनाया हुआ चटनी रहता है।
ఏ చట్నీ సాసే?
हाँ, सॉस नहीं है, हाथ से बनाया हुआ रहता है।
ఓకే
मम्मी बनाती ना, मेरी माँ। वो नींबू रहता है।
ఓకే. ఆలు
हाँ
ఏ యూపీ స్టైలే?
हाँ,
యూపీ స్టైల్. ఏ
नींबू है।
ఏం కాయా?
नमक है,
నారింజకాయ. ఓకే, నారింజకాయ. నిమ్మకాయ కూడా నారింజకాయ వేస్తారు ఇక్కడ. బేల్పూరి తయారీ విధానం.
डालो, 0 नंबर डालो।
ఏక్ plate. Wait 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 wait. Okay,
हाँ भैया, एक second.
ready bye. ఇదేదో ఇదే బేల్పూరి.
अच्छा, सेट हो गया, सेट हो गया ना।
నేను మరి బాగుందా? యూపీ బేల్పూరి అంట. బేల్పూరియా గేల్పూరియా? బేల్పూరియా. చిప్స్ వేసాడు, అన్నీ వేసాడు. ఓ అర్జెంటీనా నుంచి వచ్చారు. How many days your India? How many days?
1 month in India.
1 month.
Yes.
Oh, how many place visit in India?
In Delhi, Jaipur, Agra, Varanasi.
Okay okay.
<laughs> 5 days.
Varanasi May how many days? 5 days.
Yes.
Okay, super. Ball today first day.
Yes, yes, yes.
Oh super, nice place yeah.
Yes, yes, it's the best.
I where are from? Argentina.
Yes, Argentina.
Argentina. Oh super. Do you like India?
Yes, I love India.
So many places.
Yes, yes.
<laughs> Okay okay, thank you so much.
<laughs> Yes. Okay. Thank you.
Okay, bye.
Bye. Nice to meet you.
Godwalia two wheeler parking, Godwalia two wheeler parking. మనం ఎక్కడైనా చూసామా టూ వీలర్స్ పార్కింగ్ కోసమే ఇంత పెద్ద బిల్డింగ్ ఏర్పాటు చేశారు? ఎక్కడైనా ఉందా? వారణాసిలో ఉంది. అంటే అంత traffic problem, sorry parking problem. ఇటువంటిది ఇంకెక్కడైనా ఉందంటే మీకు తెలుసు అంటే ఒక్కసారి కామెంట్ చేయండి. టూ వీలర్ పార్కింగ్ ఇలాగా ఒక సపరేట్ బిల్డింగ్ ఏర్పాటు చేసినట్టయితే ఇదంతా మన విజయవాడలో బీసెంట్ రోడ్ ఉన్నట్టు ఇదంతా వామ్మో రచ్చరచ్చగా ఉంది ఏరియా మొత్తం. పోలీసులు కూడా మామూలుగా లేరు, బీభత్సంగా ఉన్నారు. సౌ రూపాయ సౌ రూపాయ అంట గ్లాసులు మొత్తం బీసెంట్ రోడ్డు ఇదిగో. కానీ లైటింగ్స్ ఇవి ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఏదో కాశీలో కదా, ఏదో ఫారెన్లో ఉంటాయి కొంచెం చూసావా రోడ్స్ అలా ఉన్నాయి. ఆ లైటింగ్స్, ఈ సైడ్ వాకింగ్ మొత్తం కింద చాలా బాగుంది.
పైన ఆకాశం చూడండి బ్లూ కలర్లో ఎలా ఉందో. ఈ లైటింగ్స్ అది గ్రాఫిక్స్లా ఉంది కానీ రియాలిటీగా లేదు. కానీ ఇది రియల్, అసలు చూస్తుంటే ఒక అద్భుతంలా ఉంది.
ఓకే ప్లేట్ ఏకే పీస్ ఏ ఆలూ కర్రీ, బఠానీ కర్రీ,
काबुली चना, काबुली चना छोला, sauce,
నామ్ బోలో, ఏ సాస్, ఏ sauce, okay
chilli chilli chilli,
chilli, yeah okay. ఏంటిది అది వైట్ది?
दही दही।
దహి, పెరుగు, ఓకే. ఆనియన్స్. టోటల్గా చేతిలోకి వచ్చింది. ఆలూది చేసింది ఇక్కడ స్పెషల్ యూపీలో. టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. బ్రో టేస్ట్ బాగుందిగా? అచ్చాయ్ అచ్చాయ్. ఇదిగో పట్టుకో ఒకసారి. ఆలు టిక్కీ అన్ని రకాలు వేసాడు.
కనబడతా.
ఆలు టిక్కీ పర్వాలా. మనం చాట్ తింటాం కదా, చాట్ తింటా అలా ఉందంతే. చాటే కాదు ఏంటంటే ఆలు కలిసింది, ఆలు చాట్ ఇదంతా. నైస్, ట్రై చేయండి మర్చిపోవద్దు.
I'm gonna lie when I say I moved on. I cry when I hear our favorite song. And I would like just to bury you, bury my feelings now. It's an honest try. I guess I'm trying my way to become, but all I get feels like free falling. And I would like you to marry you, marry me, don't let go. Oh.
Varanasi DD Upadhyaya స్టేషన్కి అయితే వచ్చేసాను. వారణాసి స్టేషన్ నుంచి అక్కడ టికెట్స్ దొరకకపోతే డీడీ ఉపాధ్యాయ నుంచి చేసుకోండి ఎవరైనా సరే. కాకపోతే వారణాసి నుంచి మినిమం 45 మినిట్స్ ముందే బయలుదేరండి, కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, రామ్నగర్ నుంచి రావాలి కాబట్టి. ఓకేనా, ఇక్కడతోనైతే నా వారణాసి ట్రిప్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓకే గైస్, ఈ వీడియోస్ అయితే మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, take care, bye bye.